తిరుపతి జిల్లాలోని పవిత్రమైన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చాలా మంది భక్తులు రాహుకేతు దోషాలకు పూజలు చేయించుకుంటారు. ముఖ్యంగా ఇక్కడకు వచ్చి రాహుకేతు దోషాలకు నివారణ పూజలు చేయించుకుంటే వెంటనే దాని రిజల్ట్ పాజిటివ్గా ఉంటుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీకాళహస్తీశ్వర స్వామి అంటే శివుడితో పాటు అక్కడ సుబ్రహ్మణ్యుడు యథార్థంగా వెలిశారని భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకే శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయానికి ప్రతిరోజు వేలాది మంది రాహుకేతు దోషాల పరిహారాల కోసం వచ్చి పూజలు చేయించుకుంటారు. ఈ క్రమంలో గ్రహణాల సమయంలో కూడా దేశంలోని అన్ని ఆలయాలు మూసివేస్తే శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయం మాత్రం మూసివేయరు. ఈ క్రమంలో ఇలాంటి పవిత్రమైన ఆలయంలో రాహుకేతు దోషాల కోసం భక్తులు పూజలు చేసుకుంటూ ఉండగా ఓ భారీ సర్పం ప్రత్యక్షమైంది. దీంతో అక్కడున్న భక్తులు భయంతో పరుగులు తీశారు. శ్రీకాళహస్తి ఆలయంలో 750 రూపాయల టికెట్టు కొనుగోలు చేసి రాహుకేతు పూజల్లో పాల్గొనే మండపం మెట్ల వద్ద ఏకంగా భారీ నాగుపామే హల్చల్ చేసింది. ఈ క్రమంలో భక్తులు భయంతో పరుగులు పెట్టారు. వెంటనే అక్కడున్న సిబ్బంది పాముల్ని పట్టే ఫారెస్ట్ అధికారికి సమాచారం ఇచ్చారు. ఆయన రంగంలోకి దిగి భారీ పామును చాకచక్యంగా పట్టుకున్నారు. ఆ తర్వాత పామును ఒక సంచిలో వేసి దగ్గరలోని అడవిలో తీసుకెళ్లి వదిలేశారు. పామును జాగ్రత్తగా పట్టుకోవడంతో అక్కడున్న అధికారులు, భక్తులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ క్రమంలో రాహుకేతు దోషాల నివారణ చేసే చోట పాము రావడం శుభసూచకమని అక్కడి పండితులు చెప్తున్నారు.
పైకి రాదుగా, అది రాదు ఇంకా. అదే మళ్ళా.
ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత 18 సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గార్ల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సువిశాలమైన ప్రాంగణంలో nellore, తిరుపతిలలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం. విశాలమైన క్రీడా ప్రాంగణం, computer lab, triple E lab, ESC lab, mechanical lab, English lab, civil lab, placement cell, bus ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్.
మా కోర్సులు civil, EEE, mechanical, ECE, CSC, CSC artificial intelligent and machine learning, MCA, MBA, MTech, CSC. Admissions కొరకు సంప్రదించండి Priyadarshini group of institutions, Kanaparthipadu, Nellore.